నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. పూర్వం వంగ రాష్ట్రంలో, ఇప్పుడు బెంగాల్గా వ్యవహరిస్తున్నారు. అక్కడ మాధవదాసు అని ఒక భక్తుడుండేవాడు. ఒక సందర్భంలో అతడు పూరి పుణ్యక్షేత్రానికి వచ్చేస్తాడు. అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుంటాడు. స్థిర నివాసం అంటే అతని కుటుంబం లేదు, ఇల్లు లేదు. పగలంతా జగన్నాథుని ఆలయంలో ఉంటూ జగన్నాథ స్మరణ చేస్తూ గడుపుతాడు. రాత్రివేళ సముద్ర తీరాన ఇసుక తిన్నెల్లో హాయిగా పడకేస్తాడు. నిద్ర వచ్చేంత వరకు జగన్నాథ స్మరణ చేయడం, ఆ స్మరణలోనే తెలియకుండా నిద్రపోవడం. పొద్దున లేచాక స్నానాధికాలు కానిచ్చి మళ్ళీ పూరి పుణ్యక్షేత్రానికి వెళ్ళి ఆ ఆలయంలో జగన్నాథ స్మరణ చేయడం, రాత్రి మళ్ళీ సముద్ర తీరంలో హాయిగా భగవంతుని నామస్మరణ చేస్తూ పడుకోవడం, ఇదే ఆయన పని. ఒకసారి రాత్రి జగన్నాథ స్వామివారు, ఆయన అన్నయ్య బలభద్రుడు, సోదరి సుభద్ర ముగ్గురు కూడా సాగర తీర విహారానికి అలా వెళ్తూ ఉంటారు. అలా విహరిస్తూ విహరిస్తూ ఈ మాధవదాసు దగ్గరికి వచ్చి అతని పక్కనే తళతళమని మెరుస్తున్నటువంటి ఒక బంగారు పళ్ళాన్ని వదిలేసి అదృశ్యమైపోతారు. కాసేపటికి మధ్యలో మాధవదాసు లేస్తాడు, తిరుగుతాడు. తన పక్కనే బంగారు పళ్ళెంలో రకరకాల పదార్థాలు ఉంటాయి తినడానికి. ఎటువంటి భావోద్వేగము లేకుండా వాటన్నిటినీ ఆరగించి కడుపు నింపుకొని మళ్ళీ హాయిగా నిద్రపోతాడు. మర్నాడు తెల్లారుతుంది. అక్కడ పూరీ క్షేత్రంలో స్వామివారి పూజాధికాలు ప్రారంభించడం కోసమని అర్చకులందరూ కూడా గర్భాలయ ద్వారం తెరిచి ఆశ్చర్యపోతారు. ముందు రోజు రాత్రి స్వామివారికి మహాభోగంలో భాగంగా రకరకాల పిండి వంటలతో బంగారు పళ్ళెంలో వాటన్నిటిని నివేదన చేస్తారు. పొద్దున చూసేసరికి ఆ పళ్ళెం కనబడదే. ఎంతో ఆందోళనతో రాజుగారి దగ్గరికి వెళ్ళి, మహారాజా, గర్భాలయంలో ఉన్నటువంటి స్వామివారు ముందర నిన్న రాత్రి మహానైవేద్యం పెట్టినటువంటి ఆ బంగారు పళ్ళెం కనిపించటం లేదు, ఎవరో దొంగతనం చేశారు అని. ఈ విషయం తెలియగానే వెంటనే భటుల్ని పురిగొల్పుతాడు, వెతకండి అని చెప్పి. వాళ్ళు అలా వెతుకుతూ వెతుకుతూ సముద్రం ఒడ్డున హాయిగా పడుకున్నటువంటి ఈ మాధవదాసు పక్కనే బంగారు పళ్ళెం కనిపిస్తుంది. వీడే దొంగతనం చేసుంటాడని చెప్పేసి అని జబ్బలు పట్టుకుని ఆ బంగారు పళ్ళెంతో పాటు రాజుగారి దగ్గరికి తీసుకువెళ్తాడు. రాజుగారు అతన్ని చెరసాల్లో వేస్తారు. ఇదేమీ పట్టకుండా, ఎటువంటి భావోద్వేగము, దుఃఖము, విచారము లేకుండా ఆ చెరసాల్లోనే జగన్నాథ స్మరణ చేస్తూ ఆ రోజల్లా గడుపుతాడు. ఆ రోజు రాత్రి పూరీ దేవాలయం ప్రధాన అర్చకుని కల్లో జగన్నాథస్వామి కనిపించి, అతను నా భక్తుడు, నా కోసం నిన్న నైవేద్యంగా పెట్టిన పదార్థాలు అతని ఆకలి తీర్చడం కోసం ఆ బంగారు పళ్ళెంతో పాటు అతని దగ్గర నేను విడిచిపెట్టాను. ఏ పాపము చేయనటువంటి, ఏమీ తెలియనటువంటి అతని మీద దొంగతనం నేరారోపణ చేసి చెరసాల్లో పెడతారా? అతన్ని వెంటనే విడిపించండి అంటాడు. ఒక్కసారిగా ఉలిక్కిపాటుతో లేస్తాడు ఆ ప్రధాన అర్చకుడు. రాజుగారి దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళి, మహారాజా మహారాజా, ఇలా వచ్చింది, అతనిదేమీ అపరాధం లేదు, తానే అతనికి తన కోసం నివేదింపబడినటువంటి పదార్థాలను మాధవదాసు ఆకలి తీర్చడానికి ఇచ్చాడు, సోదర సోదరి సమేతంగా వెళ్ళి అని జగన్నాథస్వామి నా కల్లో చెప్పాడు అని చెప్పగానే వెంటనే రాజుగారు ఉన్న పళంగా వెళ్ళి ఆ భక్తుడు మాధవదాసుని విడిపిస్తాడు. అంతే, ఒక్కసారిగా ఆ చుట్టుపక్కల మాధవదాసు భక్తి గురించి అతని కీర్తి వ్యాపిస్తుంది. ఎక్కడి నుంచో ఒక సాధారణ భక్తుడు రావడమేంటి, తనకంటూ ఒక ఇల్లు పరివారం లేకుండా ఏదో గుళ్ళో నామస్మరణ చేయడం, సాగర తీరంలో పడుకోవడం, అలాంటి వాడికి ఇంతటి పేరు రావడం ఏంటి అని పూరిలో ఉండేటువంటి మంచి ఉద్దండ పిండాలైన పండితులకి ఒక్కసారిగా గుబులు బయలుదేరుతుంది. మాధవదాసు మీద ఈర్ష్య పెరిగిపోతుంది. ఎలాగైనా ఇతన్ని తొక్కాలి, ఇరికించాలి అని చెప్పేసని రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఒక పండితుడు మాధవదాస్ దగ్గరికి వచ్చి కూర్చుని, చుట్టుపక్కల మీ పేరు మారుమ్రోగిపోతోంది, మీరు గొప్ప పండితుడంట కదా, భక్తుడంట కదా, ఏది పలానా విషయం చర్చిద్దాం రండి అంటే మాధవదాస్ అంటాడు, నేను ఏ పండితుడిని కాను, ఆ జగన్నాథుల వారి ఆ స్వామివారి భక్తుణ్ణి, ఆయన పేరు నేను జపిస్తూ ఉంటానంతే, నేను అసలు పండితుణ్ణి కాదు, ఏదో పొట్టకూటి కోసం నాలుగు మెతుకులు నోట్లోకి వెళ్ళడం కోసం ఏవో నాలుగు అక్షరం ముక్కలు నేర్చుకున్నాను అంతే, నేనేం పండితుణ్ణండి అంటాడు. అంటే ఒక పని చెయ్యి, అదే విషయం రాయి కాగితం మీద, నేను పండితుణ్ణి కాదు అని. అలాగే తప్పకుండా నేను నిజంగానే పండితుణ్ణి కానప్పుడు అలా రాయడానికి నాకు అభ్యంతరం ఏంటి, సంతోషంగా రాస్తాను, వాస్తవం కూడా అదే కదా అని మాధవదాసు ఒక పత్రం మీద నేను పండితుణ్ణి కాను అని కిందన మాధవదాసు అని సంతకం చేస్తాడు. ఇంకా అక్కడ ఉన్నటువంటి పండిత లోకము ఎగిరి గంతేస్తుంది. మాధవదాసే తాను ప్రత్యక్షంగా స్వయాన పండితుణ్ణి కాను అని రాసి తన స్వదస్తూరితో సంతకం పెట్టాడు. ఇంకా ఈ విషయం అందరికీ చెప్పుకోవచ్చు, ఇతని పేరు ప్రతిష్టలకు దెబ్బపడినట్లే అని ఆ పండితుల బృందం కాశీకి వెళ్తుంది. ఎందుకంటే కాశీ పండితులకి పెట్టింది పేరు. అక్కడ పండితుల గోష్ఠి నిర్వహించి చూసారా, చాలా చోట్ల ఇక్కడి దాకా కూడా మాధవదాసు పేరు మారుమ్రోగిపోతోంది, కానీ అతడు అసలు పండితుడే కాదు. స్వయానా మాధవదాసే తాను నేను పండితుణ్ణి కాను అని రాసి మాధవదాసు అనే సంతకం చేసాడు. ఇదిగో చూడండి, నేను చదివి వినిపిస్తాను, వినిపించిన తర్వాత మీరందరూ చూద్దురు గాని అని ఆ పండితుడు మడత విప్పి నేను పండితుణ్ణి అని చదవబోతూ ఆగిపోతాడు. ఎందుకంటే అక్కడ మాధవదాసు నేను పండి పండితుణ్ణి కాను అని కిందన మాధవదాసు అని సంతకం పెడతాడు కదా. కానీ ఇక్కడికి వచ్చేసరికి మడత విప్పి చూస్తే ఏంటి, నేను మహాపండితుణ్ణి మాధవదాసు అని ఉంటుంది.
ఆశ్చర్యంతో నోరు వెళ్ళబెట్టి ఉండిపోతాడు. ప్రత్యక్షంగా తన ఎదురుకుండా మాధవదాసు నేను పండితుణ్ణి కాను అని తన సంతకం చేసాడే, తన కళ్ళతో చూసేడే, సాక్షాత్తు తన చేతులారా పత్రాన్ని తీసుకున్న మడత పెట్టుకుని ఎవరి దగ్గర విప్పకుండా ఇక్కడికి తీసుకొచ్చాకే ఇక్కడే మడత విప్పి చదువుదామని చూస్తే నేను మహాపండితుణ్ణి అని అతని సంతకం ఉందే అని ఒక క్షణం ఆలోచిస్తే అర్థమైంది ఏంటంటే, ఇది సాక్షాత్తు ఆ జగన్నాథ స్వామి వారి పని, ఆయన మహాత్యము. అమ్మో, ఇతను మామూలు భక్తుడు కాదు, సాక్షాత్తు ఆ జగన్నాథ స్వామి వారి అనుగ్రహం ఉంది అని అక్కడి నుంచి పరుగు పరుగున పండిత బృందంతో వెళ్ళి మాధవదాసుకి సాష్టాంగ నమస్కారం చేసి, తప్పు అయిపోయింది మహాప్రభు, మీరు మహాభక్తులు, మేము మీ ముందర ఏమాత్రం సరిపోము అని క్షమాపణలు వేడుకుంటారు. భగవంతుని అనుగ్రహము ఎల్లవేళలా భక్తుని కాపాడుతుంది అనడానికి మాధవదాసు జీవితంలో ఈ ఉదంతము ఒక గొప్ప ఉదాహరణ.